అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల నందు శనివారం సాయంత్రం 4:30 గంటల సమయంలో అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం బీటెక్ విద్యార్థినులకు ఘనంగా ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయం Director of Academy and Planning Professor SV Satyanarayana హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన మొదటి సంవత్సరం ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో ప్రొఫెసర్ ఎస్వి సత్యనారాయణ, అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ అనంతరాముడు తదితరులు మాట్లాడుతూ, అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం బీటెక్ విద్యార్థినులకు ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా వారికి అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో స్వాగతం పలకడం జరిగిందన్నారు. ఇంజనీరింగ్ కళాశాల కుటుంబంలో అడుగుపెట్టిన ప్రతి విద్యార్థినికి ఘనంగా స్వాగతం పలుకుతున్నామన్నారు. అదేవిధంగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో అమలు చేస్తున్న నూతన విద్యా విధానం గురించి విద్యార్థినులకు వివరించడం జరిగింది. నూతన నైపుణ్యం కోర్సులు నేర్చుకొని విద్యార్థినులు సొంత స్టార్టప్ ప్రారంభించాలన్నారు. క్వాంటమ్ టెక్నాలజీ విప్లవాత్మకంగా మార్పులు తీసుకురాబోతుందన్నారు. భారతదేశం అభివృద్ధి చేస్తున్న సాఫ్ట్వేర్లు ప్రపంచ దేశమంతా కూడా భారత్ వైపు చూస్తుందని, ఇలాంటి రంగంలో రాణించాలంటే విద్యార్థినీలు మొదటి సంవత్సరం నుంచే బీటెక్లో శ్రద్ధగా చదువుకొని అన్ని పరీక్షల్లోనూ పాస్ అయ్యి ఉన్నత స్థితికి చేరుకోవాలని అతిథులు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నైపుణ్య అభివృద్ధి సంచాలకులు సురేందర్ నాయుడు, ఇతర స్థానిక ప్రొఫెసర్లు, విద్యార్థినులంతా పాల్గొన్నారు.